ఏటా ఎన్నో అమావాస్యలు వస్తాయి, పోతాయి కూడా. కానీ కార్తీక అమావాస్య మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే ఈ రాత్రి సృష్టికి సంబంధించిన ఒక అద్భుత రహస్యం దాగి ఉంది. ఈ రాత్రి ఆకాశం ఎంత నిండుగా చీకటితో కనిపించినా అంతటి వెలుగు ఒకసారి ఈ భూమిపై అవతరించింది. అదే శివపార్వతుల దివ్య కలయిక. ప్రపంచమంతా దీపాలు వెలిగిస్తే అది సంప్రదాయం కాదు, చీకటిలో కూడా వెలుగును కనుగొనగల దైవశక్తిని స్మరించుకోవడమే. కార్తీక అమావాస్య రాత్రి ఎందుకు పవిత్రమో తెలుసా? ఎందుకంటే అతి గాఢమైన చీకటి వచ్చినప్పుడే అత్యంత ప్రకాశవంతమైన దివ్యజ్యోతి జన్మిస్తుంది. అదేవిధంగా పార్వతీదేవి ఎన్నో ఏళ్ల క్రితం చేసిన తపస్సు ఈ రాత్రే ఫలించింది. మరియు ఈ రాత్రే శివుడు తన సమాధి నుంచి మేల్కొన్నాడు. ఆది సృష్టి ఆరంభంలో నుండి శక్తి మరియు శివుడు ఎప్పుడూ విడివిడిగా లేరు. అయితే మనుషులకు ధర్మం నేర్పించడానికి, పరమతత్వాన్ని అర్థం చేయడానికి వారు వేరైన రూపాలుగా ప్రత్యక్షమవుతూ ఉంటారు. ఇలా ఒక యుగంలో పవిత్రమైన హిమాలయాల మధ్య హిమవంతుని ఇంటిలో దేవకన్య అయిన పార్వతి జన్మించింది. ఆమె ఏ చిన్ననాటి నుండైనా మనసంతా ఒకే దైవంతో నిండిపోయి ఉండేది, మహాదేవుడితో. కాని శివుడు మాత్రం తనలో తనే నిగూఢమై, సమాధిలో లీనమై, యోగిగా ప్రపంచానికి దూరంగా జీవించేవాడు. దేవతలందరూ భయంతో ఉండేవారు. దైవశక్తి అయిన పార్వతి శివుడితో ఏకమవ్వకపోతే సృష్టిలో సమతుల్యత తప్పిపోతుంది అని. ఆ సమతుల్యాన్ని నిలబెట్టడానికే పార్వతి భూమిపై అవతరించింది. కాని దేవకన్య అయినప్పటికీ దేవుడి ప్రేమను పొందడం అంత సులువు కాదు. ప్రేమ అంటే చిన్న కోరిక కాదు, అది తపస్సే అన్న నిజాన్ని పార్వతి తెలుసుకుంది. అందుకే ప్రజ్వలించే తపస్సుతో, కలకాలం సాగిపోయే నిశ్చయంతో, దివ్యమైన సంకల్పంతో అరణ్యానికి వెళ్ళి మహత్తరమైన తపస్సు ప్రారంభించింది. అనేక సంవత్సరాలు గడిచినప్పుడు పార్వతి శరీరం క్షీణించింది. ఆమెలోని శక్తి మాత్రం ప్రకాశమూర్తిలా వెలుగుతూ ఉండేది. ఆమె ఒక్క శ్వాసలోనూ శివః శక్తిః నిత్య ఏకత్వం అనే భావన నిలిచేది. ఆమె తపస్సు ప్రభావంతో మూడు లోకాలు కంపించిపోయాయి. దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ పార్వతీ భక్తికి నమస్కారం చేశారు. ఆమె తపస్సు చివరకు శివుణ్ణి కూడా కదిలించింది. సమాధిలోతుల్లో ఎన్నాళ్లుగానో ఉన్న శివుని దృష్టి ఒక్కసారిగా వికసించింది. ఆయన కళ్లముందు పార్వతీ రూపం ప్రత్యక్షమై ఆమె తపస్సు, ఒకనాటి ఉమాదేవి జన్మస్మృతులు, శక్తితత్వం అన్నీ ఒకే తరంగంలా ఆయనలో కలిశాయి. అప్పుడు శివుడు అరణ్యంలో ప్రత్యక్షమై పార్వతీ తపస్సును చూశాడు. నేలమీద పద్మాసనంగా కూర్చొని శరీర ఎముకల్లాగా మారిపోయినా మనసు మాత్రం అగ్నిలాంటి జ్వాలతో నిండిపోయి పూర్తిగా మహాదేవునికి అంకితమైన రూపం. ఆ దృశ్యం చూసి శివుని యోగ సమాధి కూడా కదిలిపోయింది.
ఆయన నిద్ర నుండి లేచిన శివుడు కాదు, సృష్టిని చల్లబరిచే కరుణా సముద్రుడు లేచాడు. శివుడు పార్వతి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ క్షణంలో అరణ్యం పరిమళాలతో నిండిపోయింది. గాలిలో దివ్యమైన మంత్రోత్సాహం పెరిగింది. శివుడు పార్వతికి దగ్గరగా వచ్చి ఆమె కళ్లను చూసి ఇలా అన్నాడు: పార్వతీ, నువ్వు శక్తి. నాలోని సృష్టి శక్తి నువ్వే. నన్ను ప్రేమతో చూడాలని నువ్వు కోరుకుంటే నేను నిన్ను శాశ్వతంగా అంగీకరించకుండా ఉండగలనా? ఆ మాటలు వినగానే పార్వతీ కళ్లకు నీళ్లొచ్చాయి. ఆమె ఎన్నేళ్ల తపస్సులో మాటే మాట్లాడలేదు. కాని ఆ రోజు ఆమె మనసంతా శివునిపైనే గుల్లుగా మరింతగా నిలిచిపోయింది. శివుడు ఆమెను అంగీకరించగానే లోకాలన్నీ వెలుగులతో నిండిపోయాయి. బ్రహ్మ, విష్ణువు, దేవతలు, ఋషులు అందరూ ఆకాశం అంతా చేరి ఈ దివ్య కలయికను చూసి ఆనందంతో నిండిపోయారు. దేవతల ముఖంలో ప్రశాంతత వచ్చింది. వారు కోరుకున్నదే జరిగింది. సృష్టిలోని రెండు పరబ్రహ్మతత్వాలు, శివుడు మరియు శక్తి, ఒకరితో ఒకరు ఏకమయ్యారు. అయితే ఈ ఏకత్వం కేవలం ప్రేమ కాదు. అది సూర్యుడు మరియు చందమామలాగా, అగ్ని మరియు నీళ్లులాగా, సృష్టి మరియు లయంలాగా ఉండే మహాత్మయం. అందుకే శివుడు పార్వతీతో కలిసి ఒక వింత దివ్య రూపాన్ని స్వీకరించాడు, Ardhanarishvara రూపం. శరీరంలోని ఒక భాగం శివుడు, మరో భాగం పార్వతి. ఒకే శ్వాసలో రెండు తత్వాలు, ఒకే రూపంలో రెండు విశ్వాలు. ఇది దేవతత్వానికి పరాకాష్ఠ. ఈ రూపాన్ని చూసిన ఋషులు ఆశ్చర్యంతో నమస్కారం చేశారు. ఎందుకంటే ఈ రూపం మనుషులకు ఓ మూల సందేశం చెప్తుంది. పురుషుడా స్త్రీయా అనేది వేరు కాదు, ఇద్దరూ ఒకరిలో ఒకరు పూర్తవుతారు. సమతుల్యంలోనే సృష్టి ఉంది. ఈ కలయిక అయిన రోజు కార్తీక మాసం అమావాస్య. అందుకే ఈ రాత్రిని దీపావళి ఆధ్యాత్మికం, శివశక్తి ఏకత్వ రాత్రి అని కూడా అంటారు. ఈ రాత్రిలో శివపార్వతులకి చేసే దీపారాధన ఎంతో విశేషం. ఆ దీపం వెలిగించడమంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించడం, మనస్సును శుద్ధి చేయడం, మన లోపల ఉన్న పురుష స్త్రీ శక్తులను సమతుల్యం చేయడం. అందుకే ఈ దివ్యరాత్రి ప్రపంచాన్ని ఒక క్షణం నిలబెట్టి ఇద్దరి ఏకత్వాన్ని సాక్షిగా నిలబెడుతుంది. మనకు నేర్పేది ఒక్కటే: ప్రేమ అంటే స్వాధీనపరుచుకోవడం కాదు, అంకితభావం. తపస్సు అంటే కష్టపడడం కాదు, శ్రద్ధ. దేవుణ్ణి చేరుకోవడమంటే ఆగమించడం కాదు, అతన్ని మన హృదయంలో దర్శించడం. పార్వతీ సాధించింది. అందుకే శివుడు ఆమెను అంగీకరించాడు. ప్రతి మనిషి జీవితంలోనూ శక్తి శివతత్వాలు ఉన్నాయి. మన లోపల ఉన్న ఆ గంభీరమైన ఏకత్వాన్ని గుర్తించే రోజే అదే శివపార్వతుల కలయిక రోజు. శివుడు కరుణ, పార్వతీ శక్తి. శివుడు నిశ్శబ్దం, పార్వతీ నాదం. ఇద్దరూ కలిసినప్పుడు విశ్వం చిరునవ్వుతో వికసిస్తుంది. మన హృదయం నిండుతుంది. మన జీవితం శాంతిని పొందుతుంది.